చీరాల N R and P M high school walkers association ఆధ్వర్యంలో స్వాతంత్ర సమరయోధుడు, సాయుధ పోరాట వీరుడు నేతాజీ సుభాష్ చంద్రబోస్ నూట ఇరవై తొమ్మిదవ జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం వసంత పంచమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగా అరవై మంది పేదవారికి దుప్పట్లు, బిస్కెట్లు ప్యాకెట్లు పంపిణీ పంపించేశారు. అనంతరం వసంత పంచమిని పురస్కరించుకుని స్కూల్ ప్రాంగణంలోని సరస్వతీదేవి విగ్రహానికి పూలమాలలు వేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఎన్ఆర్ అండ్ పిఎం హైస్కూల్లో విద్యను అభ్యసించే పదవ తరగతి విద్యార్థులకు పెన్నులు అందజేశారు. కార్యక్రమంలో ప్రెసిడెంట్ పోలుదాసు రామకృష్ణ, చారుగుల గురుప్రసాద్, నారాయణమూర్తి, శ్రీరామ్ రమేష్, డాక్టర్ డేగల శ్రీనివాస్, మద్దుల నాగేశ్వరరావు, వీరాంజనేయులు, రమణరావు, సుధాకర్ రావు, చెంగలరాయుడు, రామం బ్రహ్మం, నారాయణరావు, ఉమా మహేశ్వరరావు, ఓల్డ్ స్టూడెంట్స్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు నేతాజీ సుభాష్ చంద్రబోస్, ఆయన స్వాతంత్ర సమరయోధుడు, సాయుధ పోరాట వీరుడు. ఆయన నూట ఇరవై తొమ్మిదవ జయంతి సందర్భంగా ఈరోజు N R and P M high school walkers association ఆధ్వర్యంలో వారి చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరుగుతుంది. వారి గురించి నాలుగు మాటలు చెప్పుకుందాం. వారు పంతొమ్మిది పద్దెనిమిది వందల తొంభై ఏడు జనవరి ఇరవై మూడో తారీఖున జానకీనాథ్ బోస్ ప్రభావతి దంపతులకు తొమ్మిదవ సంతానంగా జన్మించడం జరిగింది. వారికి మొత్తం పద్నాలుగు మంది సంతానం. ఈయన తొమ్మిదవ వాడు, ఆరవ కుమారుడిగా జన్మించాడు. వాళ్ళ తండ్రి గారు, వాళ్ళ కుటుంబం సంపన్న కుటుంబం. తర్వాత ఆయన న్యాయ ప్రముఖ న్యాయవాది. ఆయన పశ్చిమ బెంగాల్ శాసనసభ్యుడిగా కూడా ఎన్నికయ్యారు.
ఇక్కడే చూడు.
ఆయన మరి ఒడిస్సా జిల్లా, ఒరిస్సా రాష్ట్రం కటక్ కటక్లో జన్మించడం జరిగింది. ఆయన ఉన్నత విద్య కటక్లోనే జరిగింది. తర్వాత కలకత్తాలో డిగ్రీ పూర్తి చేసి తర్వాత లండన్ వెళ్ళి అక్కడ సివిల్ సర్వీస్లో ఆయన నాలుగో ర్యాంకుగా ఉత్తీర్ణుడు అవ్వటం జరిగింది. అయితే చిన్నతనం నుంచి అతని బానిసత్వం అంటే మన అదృష్టంగా భావించాలి. ఆయన మరణం పంతొమ్మిది వందల నలభై ఐదు ఆగస్టు పద్దెనిమిదవ తారీఖున అని అంటారు. తైవాను విమాన ప్రమాదంలో చనిపోయారు అంటారు. కానీ ఈ రోజు వరకే అది మిస్టరీ వేయలేదు. మరి ఆయనకి ఇంతవరకు ఈ వర్ధంతి కూడా కరెక్ట్గా జరిపే టైం కూడా లేదు. అసలు దాని మీద విచారణ జరిగినా కూడా ఇంతవరకు ఏమీ అది ఆచూకీ కూడా తెలియలేదు. వర్ధంతి మాత్రం లేదు, ఆ తారీఖు మాత్రం సూక్ష్మంగా చెప్పుకోవటం జరుగుతుంది. అలాంటి మహానుభావుడికి ఈరోజు మనం వర్ధంతి జయంతి జరుపుకోవటం మన అదృష్టంగా భావిస్తూ వారికి అందరూ ఘనమైన నివాళులు అర్పించాల్సిందిగా మీ అందరిని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.
సరస్వతీదేవి అమ్మవారి విగ్రహం మరి మండపం కూడా ఎనభై వేల రూపాయల ఖర్చుతో నిర్మించాం. ఈ రోజు వసంత పంచమి, సరస్వతి అమ్మవారికి పవిత్రమైన రోజు. ఈ రోజు వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పూజా కార్యక్రమం నిర్వహించి అక్కడ పెన్నులు పెట్టి అమ్మవారి సమక్షంలో పూజలు జరిపించి ఆ పెన్నులు మీకు బహుకరించడానికి మేము వచ్చాము. ఆ పెన్నులు పెట్టి మీరు రాసి భవిష్యత్తులో టెన్త్ క్లాస్లో మంచి మార్కులతో ఉత్తీర్ణులై ఉన్నత చదువులు చదువుకొని భవిష్యత్తులో మంచి ఉద్యోగాలతో విరాజిల్లి అలాగే మీరు కూడా సేవ చేయాలని ఆ భగవంతుడు మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు ఈ రోజు ప్రతి ఒక్కరికి ఒక పెన్ను ఇవ్వడానికి మేము వచ్చాం కాబట్టి దయచేసి అందరూ.